Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషను చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే టీజీపీఎస్సీపై నిరసన అంటూ వార్త అయితే చూసుకోవచ్చు. మనకు నూట యాభై ప్రశ్నలు తయారు చేయలేని కమిషన్ సిగ్గు సిగ్గు, రాజధానిలో గ్రూప్ వన్పై పోస్టుల కలకలం అంటూ వార్త అయితే చూసుకోవచ్చు. హైదరాబాద్లోని నాంపల్లి టీజీపీఎస్సీ కార్యాలయం హిమాయత్ నగర్లోని తెలుగు అకాడమీ వద్ద శుక్రవారం వెలిసిన గ్రూప్ వన్ పోస్టులు కలకలం సృష్టించాయంటూ ఇవ్వడం జరిగింది. ఆయా చోట్ల గేట్లు మరియు గోడలకైతే ఎవరో గుర్తులేని అగంతకులు వాటిని అంటించారంటూ వార్త చూసుకోవచ్చు. తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలకు ప్రామాణికం కాదంటూ ప్రభుత్వం అయితే కోర్టుకు చెప్పిన నేపథ్యంలో వాటిని ఎవరూ కొనవద్దంటూ పోస్టులో కోరారంటూ ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ అను నేను ఒక నియంతను, తప్పు జరిగితే ఒప్పుకోను, గ్రూప్ వన్లో నూట యాభై ప్రశ్నలు తయారు చేయలేని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు సిగ్గు సిగ్గు అంటూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పులతో నిరుద్యోగులకు ఎన్ని తిప్పలో అంటూ పోస్టర్లో రాసి ఉన్నదంటూ మనకైతే వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీంతో కొంత అయితే నిరుద్యోగ అభ్యర్థి కొంత చాలా వరకు ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో దీనిపైన హైకోర్టు తీర్పు అయితే రిజర్వ్ చేయడం జరిగింది. మనకు ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలని గతంలో పిటిషన్, తప్పుడు ప్రశ్నలు, ఎస్టీ రిజర్వేషన్ పెంపు మరికొన్ని, అదేవిధంగా సుదీర్ఘ విచారణ చేపట్టిన న్యాయస్థానం అంటూ వార్త అయితే చూసుకోవచ్చు. దీనిపైన అయితే మనకు తీర్పు అయితే రిజర్వ్ చేయడం జరిగింది. దీనిపైన గల ఉత్కంఠ గల కారణం మనకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి మెయిన్స్ నేపథ్యంలో కీలకంగా మారిన తీర్పు అంటూ వార్త అయితే చూసుకోవచ్చు. ఇందులో పలు కేసుల కారణంగా దేంట్లో కూడా వ్యతిరేకత వచ్చినా మొత్తం ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది కాబట్టి మరి మెయిన్స్ పైన ఆందోళన అయితే వ్యక్తమవుతున్న నేపథ్యంలో మనం దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తీర్పు అయితే మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన మీకు రాగానే అప్డేట్ చేస్తాను. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఎనిమిది లిస్టులో ఎనిమిది పేర్లు గల్లంతు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిఎస్సి రెండు వేల ఎనిమిది జాబితాలో అర్హులైన కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చెందిన ఎనిమిది మంది పేర్లు గల్లంతయ్యాయి. రెండు వేల పది జూన్లో విద్యాశాఖ విడుదల చేసిన కామన్ మెరిట్ లిస్టులో పేరు ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ శనివారంతో ముగియనుండడంతో తమకు చోటు కల్పించాలని అభ్యర్థులు అయితే వేడుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులకు కాంట్రాక్టు ఉద్యోగాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు విద్యాశాఖ వెబ్సైట్లో జిల్లాల వారీగా జాబితాను అయితే పొందుపరిచింది. అయితే కొన్ని జిల్లాల్లో బాధితుల పేర్లు కనిపించకపోవడంతో రెండు వేల పది జూన్లో విద్యాశాఖ విడుదల చేసిన కామన్ మెరిట్ లిస్టు ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలంటూ ఉన్నతాధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కానీ జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగం మాత్రం పట్టించుకోవడం లేదంటూ వారైతే కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. పద్నాలుగేళ్లుగా కోర్టుల చుట్టూ తిరిగి అలసిపోయామంటూ ప్రభుత్వం న్యాయం చేసేందుకు ప్రయత్నిస్తుంటే అధికారులు అడ్డుకోవడం సమంజసం కాదంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో ఇదైతే కొంత దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. మరి రెండు వేల పది లిస్టు ప్రకారం కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా గచ్చిబౌలి స్టేడియంలో క్రీడా వర్సిటీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. కొత్త క్రీడా ముసాయిదాపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఇవ్వడం జరిగింది. స్కిల్ వర్సిటీ తరహాలోనే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ పద్ధతిలో ఏర్పాటుకు నిర్ణయం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా క్రీడా విధానం రూపకల్పనకు సూచన అంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లోని అన్ని క్రీడా మైదానాలను స్పోర్ట్స్ హబ్లోకి తేవాలంటూ నిర్దేశం అంటూ వార్త చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇది రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా ఈ క్రీడా వర్సిటీ పనిచేయడం అనేది చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ ఏ విద్యా సంస్థలో ఏ స్కూల్ చూసుకున్నా కూడా మినిమం క్రీడా ప్రాంగణం లేకుండా ఓన్లీ విద్యా వ్యవస్థ కోసం చెప్పి పాఠశాల నడిపించడం జరుగుతుంది. మరి క్రీడాకు సంబంధించి ఒక యూనివర్సిటీ ఉంటే ఎంతో కొంత అయితే మౌలిక సదుపాయాలు కల్పించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రంగం కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దసరా తర్వాతే ఎంబీబీఎస్ క్లాసులు అంటూ వార్త చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఇప్పటికే తరగతులు మొదలైన స్థానికత వివాదంతో రాష్ట్రంలో జాప్యం. తొలి విడత కౌన్సిలింగ్లో సీటు వచ్చిన వారిలో తాజాగా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది చేరికంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఎంబీబీఎస్ తరగతులు మరింత ఆలస్యం కానున్నాయి. జాతీయ మెడికల్ కమిషన్ షెడ్యూల్కు అనుగుణంగా దేశవ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీల్లోనూ ఎంబీబీఎస్ తరగతులు ఈ నెల ఒకటో తేదీ నుంచి మొదలయ్యాయి. కానీ రాష్ట్రంలో మాత్రం స్థానికత విషయంలో తలెత్తిన వివాదం వల్ల కౌన్సిలింగ్ ఆలస్యం కావడంతో ఈ పరిస్థితి నెలకొన్నదంటూ ఇవ్వడం జరిగింది. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఆలస్యంగా కౌన్సిలింగ్ మొదలవగా ఇప్పుడు రెండో విడత వెబ్ కౌన్సిలింగ్కు నడుస్తుంది. మొత్తం అన్ని కౌన్సిలింగ్ పూర్తయ్యేసరికి ఈ నెలాఖరు వరకు సమయం పట్టవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మనకు దసరా తర్వాతే తరగతులు అయితే ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా దరఖాస్తుల గడువు పొడిగింపు అంటూ మరో వార్త చూసుకోవచ్చు. తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎస్ఎస్సి మరియు ఇంటర్ కోర్సులో అడ్మిషన్ల కోసం అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు పొడిగించినట్లు మనకు పేర్కొనడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని సంబంధిత పత్రాలను ఏఐ సెంటర్లో సమర్పించాలంటూ వారైతే సూచించడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ సంప్రదించవచ్చు. అదేవిధంగా వివిధ సోల్జర్స్ ఖాళీల కొరకు టెరిటోరియల్ ఆర్మీలో రిక్రూట్మెంట్ ర్యాలీ అంటూ వార్త చూసుకోవచ్చు. నూట పది, నూట పదిహేడు, నూట ఇరవై రెండు ఇన్ఫాంట్రీ బెటాలియన్లో జీడీ మరియు ట్రేడ్స్మెన్ ఖాళీల కొరకు అయితే రాష్ట్రాల వారీగా నవంబర్ నాలుగు నుంచి నవంబర్ పదవ తేదీ వరకు పిఆర్ఎస్ గ్రౌండ్ కోయంబత్తూరు తమిళనాడు వద్ద రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించి ఖాళీలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, కేరళ, తమిళనాడు, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, గోవా మరియు దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, లక్షద్వీప్ మరియు పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతాలలో నివసించే వారికి ఈ ఖాళీలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. మరింత సమాచారం కోసం అయితే join territorial army dot gov dot in మరియు N C S dot gov dot in ఈ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా వేరువేరు రోజుల్లో ఫిజిక్స్ మరియు బయాలజీ ఎగ్జామ్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో నైన్త్ మరియు టెన్త్ క్లాసులకు సంబంధించి సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి ఫిజిక్స్ మరియు బయాలజీ ఎగ్జామ్స్ను రెండు వేర్వేరు రోజుల్లో నిర్వహించాలంటూ సర్కార్ అయితే నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఒకే రోజు ఫిజిక్స్ మరియు బయాలజీ రెండు పేపర్లు నిర్వహిస్తున్నారు. ఆయా సబ్జెక్టులకు గంటన్నర చొప్పున సమయం ఇస్తుండగా పరీక్షకు పరీక్షకు మధ్య ఇరవై నిమిషాల గ్యాప్ అయితే ఇస్తున్నారు. అయితే ఇది విద్యార్థులకు ఇబ్బందిగా మారడంతో వేర్వేరు రోజుల్లో నిర్వహించాలంటూ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో మనకి ఇక్కడి నుంచి నైన్త్ మరియు టెన్త్ విద్యార్థులకు ఫిజిక్స్ మరియు బయాలజీ అయితే వేర్వేరు రోజుల్లో ఉండనున్నాయి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్తో మోసం అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. టీచర్ ఉద్యోగం కోసం దొడ్డిదారి ప్రయత్నాలు, అధికారులకు ఫిర్యాదు అంటూ వార్త చూసుకోవచ్చు. టీచర్ ఉద్యోగం సంపాదించేందుకు కొందరు దొడ్డిదారిన ప్రయత్నాలు చేస్తున్నారు. అర్హత లేకున్నా తహసీల్దార్ ఆఫీసర్ల నుంచి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సంపాదించి వాటి ఆధారంగా ఉద్యోగాలు పొందే ప్రయత్నం చేశారు. దీంతో అర్హత ఉన్న అభ్యర్థులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల వెలువడిన డిఎస్సి ఫలితాల్లో వన్ is to three కింద ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. మెదక్ జిల్లాలో ఈడబ్ల్యూఎస్ కింద పదమూడు పోస్టులు ఉండగా వన్ is to three లెక్కన ముప్పై తొమ్మిది మందిని పిలిచారు. ఈ మేరకు వారు సంబంధిత సర్టిఫికెట్ సమర్పించారు. వారిలో హవేలీ ఘన్పూర్ మండలానికి చెందిన ప్రభుత్వ ఉద్యోగులు భార్యలైన ఇద్దరు మహిళా అభ్యర్థులు అర్హత లేకుండా తహసీల్దార్ ఆఫీసు నుంచి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సంపాదించి వాటిని సమర్పించారంటూ ఇవ్వడం జరిగింది. ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో వారి యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ను పక్కన పెట్టడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఈ విధంగా ఉద్యోగాలు సంపాదించి అర్హత ఉన్న వారికి అన్యాయం అయితే చేయకూడదు. ఢిల్లీలోని యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో రెగ్యులర్ ప్రతిపాదికన కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇరవై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అయితే ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ తొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా అమృత్సర్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ఇరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పదకొండు వరకు ఉంది. ఇస్రోలో కూడా నూట మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ తొమ్మిది వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. డిఎస్సికి ఎన్ఓసీలు తీసుకుంటున్న ఉపాధ్యాయులు. రాష్ట్రంలో ఏ ఇతర శాఖలో పోస్టులు భర్తీ చేపట్టినా సంక్షేమ గురుకుల సొసైటీలోని ఉపాధ్యాయ ఉద్యోగాల్లో బ్యాక్లాగులు పెరుగుతున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పద్దెనిమిది వందలకు పైగా ఖాళీలు ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దీనికి తోడు డిఎస్సి కింద పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి వన్ is to three నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలన చేస్తుంది. ఇందులో మెరిట్ జాబితాలో చోటు సంపాదించిన గురుకుల టీచర్లు సంబంధిత గురుకుల సొసైటీల నుంచి నిరభ్యంతర పత్రం తీసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధన గురుకుల సొసైటీలో పనిచేస్తున్న వెయ్యి మంది ఉపాధ్యాయులు తీసుకున్నారంటూ మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ గురుకుల సొసైటీలో బ్యాక్లాగ్లు భారీగా పెరగబోతున్నాయి. దీనికి తోడు జేఎల్ ఫలితాలు కనుక వెల్లడైతే మరికొన్ని బ్యాక్లాగ్లు కూడా ఏర్పడుతున్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా పరీక్ష వాయిదా వేసి మరిచారా అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఏడాదిగా నిలిచిన పంతొమ్మిది వందల ముప్పై ఒక్క ఎంపీహెచ్ఏ పోస్టుల భర్తీ ప్రక్రియ అంటూ చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖలో పంతొమ్మిది వందల ముప్పై ఒక్క పోస్టుల భర్తీకి ప్రకటన రాగానే సంతోషించిన వేల మంది నిరుద్యోగులకు నిరాశ మిగులుతుందంటూ ఇవ్వడం జరిగింది. దరఖాస్తు చేసి ఏడాది కావస్తున్న వారికి పరీక్ష రాసే భాగ్యం కలగలేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వాయిదా వేసిన పరీక్షను ఇప్పటికీ నిర్వహించకపోవడం ఇందుకు గల కారణం అంటూ చూసుకోవచ్చు. మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ ఫిమేల్ ఉద్యోగాల కోసం గత ఏడాది జూలైలో నోటిఫికేషన్ ఇచ్చారు. అదే ఏడాది నవంబర్ పదిన పరీక్ష జరగాల్సిన పరీక్షను వాయిదా వేస్తున్నట్టు అక్టోబర్ ఇరవై ఒకటిన ప్రకటించారు. కానీ ఏడాది కావలసిన ఇంతవరకు నిర్వహించలేదంటూ వారైతే కొంత వాపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొండా లక్ష్మణ్ వర్సిటీలో ఎంఎస్సి మరియు పిహెచ్డి ప్రవేశాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆఫ్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం S K L T S H U dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాబార్డ్లో ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకుంటే పదో తరగతి ఉత్తీర్ణత ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే నాబార్డ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నర్సింగ్ మరియు ఫార్మా మెడికల్ కోర్సులో అడ్మిషన్కి సంబంధించి జిప్మర్ నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఉంది. క్లాసులు అయితే నవంబర్ ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతాయంటే ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే JIPMER dot edu dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్ వొకేషనల్ విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు పెంచడమే లక్ష్యం, టీసీఎస్ అధికారులతో ఉన్నత విద్యా మండలి ఇంటర్ విద్యాశాఖ సంప్రదింపులు అంటూ వార్త చూసుకోవచ్చు. విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే నైపుణ్యాలే సోపానమని భావిస్తున్న అధికారులు ఆ దిశగా దృష్టి సారించారంటూ ఇవ్వడం జరిగింది. ఇంటర్ వొకేషనల్ విద్యార్థులకు సైతం నైపుణ్య శిక్షణ ఇప్పిస్తే వేలాది మందికి ప్రయోజనం చేకూరుతుందంటూ ఇంటర్ విద్యాశాఖ భావిస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంటర్ స్థాయిలోనే బీజం వేయాలంటూ కూడా అధికారులు అయితే భావించడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బ్రిడ్జి కోర్సు లేకుండానే డిగ్రీలో చేరేలా అంటూ వార్త చూసుకోవచ్చు. ఇంటర్ వొకేషనల్ విద్యార్థులు ప్రస్తుతం డిగ్రీ కోర్సులో చేరాలంటే బ్రిడ్జి కోర్సు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ కోర్సు లేకుండానే డిగ్రీలో చేరేలా నిబంధనలు సవరించాలంటూ ఇంటర్ విద్యాశాఖ అధికారులు ఉన్నత విద్యా మండలితో చర్చించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి గల కారణం స్కిల్ యూనివర్సిటీ రాబోతున్న తరుణంలో దీనికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ పైన బాగా ఫోకస్ చేయడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఒక వ్యక్తికి కనుక స్కిల్స్ ఉంటే వారు ఏ రంగంలో ఎక్కడైనా రాణించే అవకాశం ఉంటుంది. దీనిపైనే ప్రభుత్వాలు బాగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అవుట్సోర్సింగ్ కార్యదర్శుల పోస్టుల కొనసాగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. మరో ఏడాది పాటు పొడిగిస్తూ పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులు. అవుట్సోర్సింగ్ విధానంలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్యదర్శులను మరో ఏడాది పాటు కొనసాగించాలంటూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించి శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల తొమ్మిది మంది కార్యదర్శులు పంచాయతీలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో కొనసాగుతున్నారు. ప్రభుత్వం వీరికైతే పంతొమ్మిది వేల ఐదు వందలు వేతనంగా చెల్లిస్తుంది. రెగ్యులర్ కార్యదర్శుల జాబ్ చార్టే వీరికి కూడా అమలవుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ వీరికి మరొక సంవత్సర కాలం పాటు పొడిగించడం జరిగింది. అదేవిధంగా జైలు తుది ఫలితాలు కోరుతూ ఆందోళన అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా జైలు తుది ఫలితాలు కోరుతూ ఆందోళన అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ల పరీక్ష తుది ఫలితాలు విడుదల చేసి నియామక పత్రాలు అందజేయాలని జైలు అభ్యర్థులు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పెద్ద సంఖ్యలో ప్రజాభవన్కు చేరుకున్న వారు తమ డిమాండ్లతో కూడిన ప్లకార్డులు పట్టుకొని బైఠాయించారంటూ వార్త చూసుకోవచ్చు. మనకు టీజీపీఎస్సీతో మాట్లాడి పదమూడు వందల తొంభై రెండు జైలు పోస్టుల తుది ఫలితాలు ఇవ్వాలంటూ డిఎస్సితో పాటు జైలు నియామక పత్రాలు ఇవ్వాలంటూ వారైతే కోరడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రైల్వేలో టెక్నీషియన్ కొలువులకు నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గతంలో తొమ్మిది వేల నూట నలభై నాలుగు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఖాళీలను పెంచుతూ పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది టెక్నీషియన్ పోస్టులకు పెంచడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పదహారు వరకు అయితే ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు అయితే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే R R B Secunderabad dot gov dot in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.